నిరుద్యోగులకు good news. India Post Payments Bank నుండి ఎక్కువ సంఖ్యలో ఎగ్జిక్యూటివ్ పోస్టులు రిలీజ్. అయితే ఈ ఉద్యోగాలకు అర్హులు ఎవరు, ఎలా అప్లై చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో డిస్క్రిప్షన్స్లో మెసేజ్ చేయగలరు. Overview of I P P B Executive Recruitment రెండు వేల ఇరవై ఐదు. India Post Payments Bank I P P B ఇటీవల జీడీఎస్ ఎగ్జిక్యూటివ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు notification విడుదల చేసింది. ఈ నియామకం ద్వారా దేశవ్యాప్తంగా ఖాళీలను భర్తీ చేయనుంది. ఈ పోస్టులు ప్రధానంగా గ్రామీణ డాక్ సేవక్ జీడీఎస్ గా ఇప్పటికే పనిచేసిన అభ్యర్థులకు మంచి అవకాశం. బ్యాంకింగ్, డిజిటల్ సేవలు మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధి లక్ష్యంగా ఐపీపీబీ ఈ నియామకాలను చేపడుతోంది. Name of the post: G D S Executive. Organization: India Post Payments Bank I P P B. Mode of application: online. Eligibility: Graduation. Age limit twenty to thirty five years. Salary ముప్పై సున్నా సున్నా సున్నా. Last date twenty ninth October two thousand and twenty five. Official website W W W I P P B O N L A N E com. Eligibility. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా కొన్ని అర్హతలను కలిగి ఉండాలని India Post Payments Bank విడుదల చేసిన నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. ఆ అర్హతలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అభ్యర్థులు తప్పనిసరిగా గ్రాడ్యుయేషన్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థుల వయసు ఇరవై సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. కంప్యూటర్ మరియు డిజిటల్ లావాదేవీలపై కొంత అవగాహన ఉండాలి. జీడీఎస్ పనిచేసిన లేదా ప్రస్తుతం పనిచేస్తున్న వారు మాత్రమే అర్హులు. Age limit. అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలంటే వారికి ఎంత వయసు ఉండాలో ఇప్పుడు చూద్దాం. అభ్యర్థుల వయసు ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. Age relaxation. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థులకు కొంత వయస్సు సడలింపు కూడా ఉంటుంది. అయితే ఈ వయస్సు సడలింపు అనేది అభ్యర్థుల యొక్క కేటగిరీ మీద ఆధారపడి ఉంటుంది. ఏ కేటగిరీ వారికి ఎంత వయసు సడలింపు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్సీ సెంట్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పది సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది.
Salary details. అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న తర్వాత వారికి కొన్ని టెస్ట్లను నిర్వహిస్తారు. అందులో అభ్యర్థుల యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి వారిని ఎంపిక చేస్తారు. అలా ఎంపిక అవ్వబడిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారో ఇప్పుడు చూద్దాం. ఎంపికైన వారికి శాలరీ నెలకు ముప్పై వేల రూపాయలు ఇస్తారు. శాలరీతో పాటు బోనస్ మరియు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. Selection process. ఈ పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థులను ఏ విధంగా ఎంపిక చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Application process. అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే సమయంలో కొంత అప్లికేషన్ ఫీజును చెల్లించవలసి ఉంటుంది. ఈ ఫీజు కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే చెల్లించాలి. అప్లికేషన్ ఫీ ఏడు యాభై. Required documents. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే సమయంలో అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏవో ఇప్పుడు చూద్దాం. Posts details. ఈ India Post Payments Bank I P P B రిక్రూట్మెంట్లో భాగంగా విడుదల చేసిన మొత్తం పోస్టులు మూడు వందల నలభై ఎనిమిది. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎనిమిది పోస్టులు మరియు తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది పోస్టులు కేటాయించబడ్డాయి. Thank you to all.